వినేవాళ్ళు అర్థం చేసుకుంటారు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని.
కరెక్ట్ అండి. ఒక్క నిమిషం చూడండి, మీరు ఇక్కడ ఒకరు ఎవరు మన నిస్సి క్రాస్ గారు, మీరు ఈ సంస్కృతం నేర్పుతా అన్నప్పుడే మీరు ఏమిటి, మీరు ఎవరు అని అర్థమైందని చెప్పారు నిస్సి క్రాస్ గారు. మంచిదండి, నా గురించి అర్థం చేసుకున్నందుకు. వినండి, మీరు చదివే బైబిల్లో కూడా ఎన్నో సంస్కృత పదాలు ఉన్నాయి నిస్సి క్రాస్ గారు. మీరు ఒకసారి చెప్పండి, ఆది కాండము నిర్గమకాండం అంటారు కదా, నిర్గమహ అంటేనే సంస్కృత పదము. కాబట్టి మీరు అటువంటి ఏమన్నా దురుద్దేశాలు, ఎటువంటి తప్పుడు అభిప్రాయాలు ఉంటే మార్చుకోండి నిస్సి క్రాస్ గారు. మీరు కూడా ప్రతిరోజు బైబుల్ ఓపెన్ చేసి సంస్కృతాన్ని మాత్రమే చదువుతున్నారు అనమాట, అది గుర్తుపెట్టుకోండి. ఏమంటారండి ప్రకాష్ గారు?
సేమ్ గారు, నేను కొంచెం ఒక వర్డ్ యాడ్ చేస్తాను సార్.
ప్రవీణ్ గారు Please go ahead.
ఇప్పుడు
ముందు చెప్పండి, ఈ నిస్సి క్రాస్ గారు చదివే బైబిల్లో సంస్కృత పదాలు ఉన్నాయా లేవా?
నేను ఒక విషయం చెప్తున్నా సార్. ఏంటంటే నిసిక్ రాస్ గారు మెసేజ్ పెట్టి మీరు సంస్కృతం నేర్పుతా అన్నప్పుడే మీరు ఏమిటి, మీరు ఎవరని అర్థమైంది.
చెప్పండి చెప్పండి.
ఏమండి నిసిక్ రాస్ గారు, ఇంగ్లీష్ కూడా ట్యుటానిక్ లాంగ్వేజ్, ఇంగ్లీష్ కూడా అది యూరోపియన్ లాంగ్వేజ్, సాంస్క్రిట్ కూడా ఇండో యూరోపియన్ లాంగ్వేజ్. అంటే మరి ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకుంటున్నారు మరి మీరు? Point number one. Point number one. And next point number 2, మనం ఒక భాషను భాషగానే చూడాలి. ఇప్పుడు తెలుగు బైబిల్లో అనేకమైన సాంస్క్రిట్ పదాలు ఉన్నాయి. మీరు ప్రసంగం చేస్తున్నప్పుడు కూడా సాంస్క్రిట్ పదాలు వస్తాయి, ఉర్దూ పదాలు వస్తాయి. ఏంటిది? ఖరీదు. సార్ ఒక మాట, ఖరీదు, ఖరీద్ అదేంటిది? ఉర్దూ పదం. మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇంకోటి ఏంటిది? దవాఖానా. దవాఖానా అంటే అర్థం ఏంటిది? అది మందులతో కూడుకున్న అది ఆసుపత్రి అని అన్నట్టు అర్థం. సో ఒక్కొక్క దానికి మీరు రాయలసీమ కనుక వెళ్తే అక్కడ అబ్బా అంటారు తండ్రిని. ఒరే అబ్బా అనే పదం అది ఏంటిది? అది అరాబిక్ కాదా? నేనేమంటున్నా, పదాలు అనేది, భాష అనేది ఇటు అటు అటు ఇటు అవుతా ఉంటాయి. దాన్ని భూతద్దంలో పెట్టి, ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ లో పెట్టి ఈ సాంస్క్రిట్ ఇదేంటిది అదేంటిది అంత ఎగ్జామినేషన్ చేయాల్సిన అవసరం లేదు. మీరు బైబుల్ని ఎగ్జామినేషన్ చేసి బైబుల్లో నుండి ఏదైతే what called అందులో ఏం రాయబడ్డదో అది చెప్పండి. అంతేగాని సాంస్క్రిట్ అనేది రాంగ్. ఇప్పుడు నిర్గమం అనేది అది సాంస్క్రిట్ పదము, ఆదికాండం అనేది సాంస్క్రిట్ పదము. మీకు తెలుసా హిబ్రూ భాషలో ఏమంటారు? బెర్షీత్ అంటారు. ఆ మాట వాడండి మరి మీరు. మళ్ళీ తర్వాత నెక్స్ట్ నిర్గమకాండాన్ని హిబ్రూ భాషలో షమోత్ అంటారు. ఆ మాట మాట్లాడండి. మళ్ళీ తర్వాత లేవి కాండాన్ని వయఖ్రా అంటారు. ఆ మాట మాట్లాడండి. ద్వితీయోపదేశకాన్ని దేవారీం అంటారు. ఆ మాట మాట్లాడండి. మీరు నేనేమంటున్నా అంటే మీకేమో హిబ్రూ రాదు, అరామిక్ రాదు, వాళ్ళకేమో సాంస్క్రిట్ రాదు. ఇదే ఏంటంటే గుడ్డెద్దు చేనులో పడ్డట్టుగా ఏం మేస్తుందో ఆ గుడ్డెద్దుకు తెలియదు. ఆ చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే బా ఏం మేస్తుంది. మీరు ఆ విధంగా మాట్లాడడం చాలా తప్పండి. ఆ విధంగా ఇప్పుడు ఈ ఛానల్ అనేదే అన్బయాస్డ్ ఛానల్. ఇక్కడ అందరికీ ప్లాట్ఫామ్ మీద అటు హిందువులకు కానీ, ముస్లింలకు కానీ, క్రైస్తవులకు కానీ, ఎవరికైనా what called ఆ స్పేస్ ఉంటుంది. This is a channel. Black hole మాట్లాడినప్పుడు మీకు ఇది CM గారి యొక్క అసలు నిజస్వరూపం కనపడలేదా? రెడ్ సీ మీద మాట్లాడినప్పుడు మీకు నిజస్వరూపం కనబడలేదా? మళ్ళీ తర్వాత నెక్స్ట్ ల్యాండ్ మాస్ గురించి మాట్లాడినప్పుడు నిజస్వరూపం గురించి అనబడలేదా? మళ్ళీ తర్వాత రామాయణంలో ఏంటిది అది, అదేదో ఉన్నది అది ఆ ప్రోగ్రామ్ నాకు ఐడియా లేదు. రామాయణంలో ఏదో వేట, నిజాల వేట అన్నప్పుడు నేనేమంటున్నాను, ప్రతి గ్రంథాన్ని వారు ఇక్కడ మాట్లాడతాడు. బైబిల్ను కూడా మాట్లాడతారు, ఖురాన్ను కూడా మాట్లాడతారు, తోరాను కూడా మాట్లాడతారు. తోరా ఎవరు మాట్లాడతారండి? హిబ్రూలు ఉన్నదంటే నేను వచ్చి మాట్లాడతా. ఏంటి, మనకి లాంగ్వేజెస్ నేర్చుకోవడం తప్పు కాదు. సాంస్క్రిట్ నేర్పించినంత మాత్రాన అది తప్పు కాదు, అది తప్పు కాదు. అది భాష నేర్పిస్తున్నారు, వారికి వచ్చిన జ్ఞానాన్ని వాళ్ళు నేర్పిస్తున్నారు. అది మనకి ఇష్టం ఉంటే తీసుకోవాలి, లేకపోతే వదిలేయాలి. అంతేగాని దీన్ని బట్టి నాకు అర్థమైంది, మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇది అది, this is not correct. అసలు అది చాలా తప్పది ఆ విధంగా. మళ్ళీ ఇంకేమన్నది తెలిస్తే మీ ఏమీ కాదు, ఎవరు చెప్పారో ఏంటిది అది, ఇంకేం పద, నాకేం భయం లేదు.
ఒక్క నిమిషం ఉండండి, ఒక నిమిషం నేను చదువుతాను ఉండండి. తెలిస్తే ఏమి కాదు, ఎవరు చెప్పారో ఇప్పటికే మాకు అర్థమైంది. ఎవరు కిరస్తానీనో, ఎవరు మతోన్మాదో, ఎవరు మోసగాడో ఇప్పుడే అర్థమైంది అందరికీ. అనిల్ గారు, నేను మీకు ఈ వేదికగా పిలిపిస్తున్నాను. వీళ్ళందరూ కూడా మిమ్మల్ని తప్పు దారి పట్టిస్తున్నారు. దయచేసి వీళ్ళ వలలో మీరు పడొద్దు అనిల్ గారు, AKWC Anil Kumar గారు. మీరు మా CM media channel రాకపోయినా ఏం పర్వాలేదు, I'm very no problem. మీరు మీ ఛానల్ చక్కగా ఏదో మీరు చెప్పాల్సి చెప్పండి. ఇక్కడ ఇటువంటి వాళ్ళు మిమ్మల్ని మిస్గైడ్ చేసి మీకున్న సబ్జెక్ట్ని బయటికి రానికుండా చూస్తున్నారు. మిమ్మల్ని కూడా వీళ్ళలాగా తయారు చేయాలని చూస్తున్నారు అనమాట. దయచేసి అనిల్ కుమార్ గారు, మీరంటే నాకు ఎప్పటికీ రెస్పెక్టే మీ సబ్జెక్ట్ అంటే. కాబట్టి ఇటువంటి వాళ్ళ ట్రాప్లో మీరు పడద్దు. మీరు మీ పంధాన్ని కొనసాగించండి. మీరు ఏం చెప్పదలుచుకున్నా చెప్పండి. దయచేసి వీళ్ళ మాటలు మాత్రం ఏది ఇనిసి క్రాస్, ఏది ఎలిషా పౌలా వీరి పేరు, ఇటువంటి వాళ్ళ మాటలు మాట్లాడద్దు. మీరు బ్యాక్గ్రౌండ్లో డిస్కస్ చేసిన మొత్తం అంతా కూడా నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. But even then I normally don't care, I don't ఏమంటారు పట్టించుకోను. కాబట్టి అనిల్ గారు చక్కగా మీరు సబ్జెక్ట్ చెప్పండి మీ ఛానల్లో. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే కూడా I can help you whatever it may be for that. అంతేగాని ఇటువంటి ఈ కొన్ని మాటలు అనాలనిపిస్తుంది కానీ ఈ లైవ్లో అనలేకపోతున్నాను. వీళ్ళ మాటలు నమ్మొద్దు మీరు అసలు. యాక్చువల్గా don't fall in they trap. Me ideology different, me ideology మీరు స్ప్రెడ్ చేసుకోండి, that is fine. మీరు CM media channel రావకూడదు అనుకుంటే కూడా ఫైన్. ఎందుకంటే మీరే ఈ CM మీడియాలో లేనిపోయిన కొన్ని ప్రోగ్రామ్స్ అన్ని కూడా క్రియేట్ చేశారు. మీరు మనుస్మృతి మీరే చెబుతాను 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 వచ్చారు. ఏది పచ్చి బూతు పుస్తకం మీరే చెబుతానన్నారు. ఇవన్నీ కూడా మీరే ఇక్కడికి వచ్చి క్రియేట్ చేసుకున్నారు. మరలా మరి వీళ్ళందరూ చెప్పిన మాటలకి మీరు బ్రెయిన్ వాష్ అయిపోయి మీరు రానన్నారు, that is fine. మీరు రాకపోయినా, ఎవరున్నా లేకపోయినా, ఎవరొచ్చినా రాకపోయినా ఈ ఛానల్ కంటిన్యూ అవుతుంది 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 అని అప్పుడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఓకే, సో కాబట్టి నో ప్రాబ్లం, మీ ఇష్టమైతే రండి, కష్టమైతే మానుకోండి. This will remain as unbiased channel and all the things will be ఏమంటారు, ఏదైతే రెడిక్యులస్గా మీరు మాట్లాడుతున్నారు ఎవరైనా కానీ, ఇందులో సైన్స్ ఉంది అందులో సైన్స్ ఉందని, ఈ ఛానల్ మాత్రం ఖచ్చితంగా ఎండగట్టడం అయితే జరుగుతుంది సైన్స్ జోలికి వస్తే. రేపు ఎనీవే ఈ ఆదివారంతో ఈ బైబిల్ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నాము. డిఫెండ్ చేసుకునే వాళ్ళు రావచ్చు, ఎందుకంటే ఇది ఫెయిర్ లేదు ప్రతిసారి రామాయణం గురించి మాట్లాడి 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 కూడా. కాబట్టి ఈ ఆదివారం నుంచి బైబిల్ టాపిక్ని తీసుకోవటం జరుగుతుంది. మీరు అందరూ నిస్సి క్రాస్ గారు రావచ్చు, దాక్కొని మూల మూల ఏదో మేము చెప్తున్నారు కదా, రండి, సైన్స్ ప్రకారం మీ బైబిల్లో ఏముందో, ఏం చెప్తున్నారో మీ వాళ్ళు, అపాలజెటిక్స్ అనుకుని చెప్పిన వాళ్ళు ఏం చెప్తున్నారో అది కూడా ఇక్కడ చర్చించడం జరుగుతుంది. నేను కాదు, దానికి సరిపోయినటువంటి వక్తలే, నాకు తెలుసు ఏది మాట్లాడాలి ఏది మాట్లాడకూడదు. But I remain silent. ప్రతిదీ కూడా మీరు ఏం మాట్లాడుతున్నారో డెఫినెట్లీ that will be ఇక్కడ దాన్ని మీరు ప్రూవ్ చేయాలి. ఈ ఆదివారం నాడు రండి, బైబిల్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాం అనమాట. రైట్ అండి. మన ఎవరు ఆంజనేయుల భక్తులు గారు, ప్రవీణ్ గారిని ఏదో అడుగుతారా, ప్లీజ్ దయచేసి అడగండి సార్.